నమస్తే, welcome to today 18 news. కరీంనగర్లోని స్థానిక ఫిలిం భవన్ లో ఏర్పాటు చేసిన ప్రస్తుత విద్యా వ్యవస్థ, నిరుద్యోగ సమస్య, వాటి పరిష్కార మార్గాలు అనే అంశంపై పలువురు ప్రముఖ మేధావుల ఆధ్వర్యంలో చర్చాగోష్ఠి నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న డాక్టర్ బిఎన్ రావు.
ఇవాళ విద్యా విధానం తప్పున్నప్పుడు అది ప్రభుత్వ పాఠశాల అయినా, అది ప్రైవేట్ పాఠశాల అయినా, అది కార్పొరేట్ పాఠశాల అయినా, అది ఏ పాఠశాల అయినా దానిలో చదువుకున్న వెళ్ళినోడిని ఒక నిరుద్యోగిని తయారు చేసి మనం సమాజంలో వదిలిపెడతాం.
ఉద్యోగాలకు అవసరమైన విద్యా విధానాన్ని రూపొందించాలి. దానికంటే ముందు ఒక యూనిఫామ్ విద్యా విధానం కావాలి దేశమంతా, centre are state. ఒక యూనిఫామ్ విద్యా విధానం వస్తేనే ఒక దాని నాణ్యమైన విద్యా ప్రమాణం కూడా పెరిగే అవకాశం ఉంది. అప్రెంటిస్షిప్ కావాలి అంటే ఒక వ్యక్తి దగ్గర శిక్షణ పొంది నేర్చుకునే విధానం ప్రవేశపెట్టాలి. ఇంటర్న్షిప్ కావాలి. ఇప్పుడు మేము డాక్టర్స్ ఎంబీబీఎస్ అయిన తర్వాత ఒక సంవత్సరం విడిగా ఇంటర్న్షిప్ చేస్తారు. ఆ సంవత్సరం ఇంటర్న్షిప్ చేస్తేనే వాళ్ళకు గ్రాడ్యుయేట్ సర్టిఫికేట్ ఇస్తారు. ఈ విధానాన్ని అన్ని సబ్జెక్టులో కూడా, అన్ని అంటే కాలేజీలో కానీ, పీజీలో కానీ, ఐటీఐలో కానీ, అంటే ఇంజనీరింగ్ అన్నింటిలో కూడా ఇది ప్రవేశపెట్టాలి. ముఖ్యంగా ఏంటంటే మన దేశంలో R&D, research and development గురించి అసలు ఎవరికి తెలియదే తెలియదు. అంటే దేశంలో అంటే ఇంత ఇంత అధునాతనమైన సాంకేతికత ప్రపంచంలో జరుగుతున్నది. It's era of the digitalization, IT. మీరు చూసిన కామర్స్ అనేది ఎంత ఇంపార్టెన్స్ అవుతుందంటే, మొన్నటికి మొన్న మన ప్రభుత్వం కూడా బీసీఐ అంటే బ్యాంకింగ్, కామర్స్ అండ్ ఇన్సూరెన్స్ అనే రంగాలను గుర్తించి దాంట్లో ఎక్కువ ఉద్యోగ అవకాశాలు వాటికి ప్రయారిటీ ఇస్తున్నారు. అంటే ఇంకా నాకు ఎందుకు వస్తుందంటే, అసలు మీరు ఏం చేస్తూ ఉంటారు, ఏం స్టడీ చేశారు? ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉన్నది ఫస్ట్ is వ్యవసాయ రంగం, second is health, third is education, fourth is industry. ఏ రాష్ట్రం అయితే, ఏ ప్రభుత్వం అయితే, whether it is central or state government, ఏ ప్రభుత్వం అయితే ఈ నాలుగు ఐదు రంగాలకు ఎక్కువ నిధులు కేటాయిస్తుందో అది అభివృద్ధి దేశంలో అంటే అభివృద్ధి జరగడానికి స్కోప్ ఎక్కువ ఉంటుంది, అవకాశం ఉంటుంది. అభివృద్ధి జరుగుతుంటే దానంతట అదే ఉద్యోగ కల్పన కూడా జరుగుతుంది. సో అప్పుడు దేశం దీని అన్నిటికీ మళ్ళీ మూలం ఏంటంటే నాణ్యమైన విద్య. చెప్పే విషయం ఏంటంటే, ఇందాక కూడా ఎవరు అన్నారు కదా, అంటే మూలం నాణ్యమైన విద్యనే ఇంపార్టెంట్. అంటే చదువు, విజ్ఞానము, సమాజము, జీవితము, దేశం అభివృద్ధి ఒకదానికొకటి ఎట్లా ఇంటర్లింక్ ఉందో చూడండి. ఇందాక చెప్పాను మీకు, నేను నిరుద్యోగ సమస్య చేసినప్పుడు విషయాలు కొన్ని చెప్పాను, ఇప్పుడు కొన్ని విషయాలు చెప్తాను నేను. So what I mean to say that మనము మొత్తం ఈ సంప్రదాయ విద్యా విధానాన్ని మార్చి ఒక నూతన విద్యను, కరికులం, సిలబస్ని ప్రవేశపెట్టాలి. నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ ఇందాక అన్నారు కదా డాక్టర్ సత్యం, నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీ. ప్రస్తుతం ఉన్న విద్యా వ్యవస్థ మీద, అలాగే నిరుద్యోగ సమస్య మీద, నిరుద్యోగ సమస్య దాని పరిష్కారం, దాని మీద చర్చాగోష్ఠి కొరకు ఈ కార్యక్రమం నిర్వహించబడింది. దీనిలో నాతో పాటు మిగతా విశిష్ట అతిథులు, డాక్టర్స్, అడ్వకేట్స్, జర్నలిస్ట్ మిత్రులు అందరూ కూడా ఉన్నారు. తర్వాత వచ్చిన వాళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఏంటంటే, ప్రస్తుతం మన దేశంలో ఉన్న విద్యా వ్యవస్థ అంతా కూడా కేవలం పాస్ ఫెయిల్ మీదనే ఆధారపడి ఉంది. అంటే పాస్ పర్సంటేజ్ ఎంత అనేది దాని మీదనే కేంద్రీకృతమైంది. ఇది సమూలంగా కరికులం మార్చాలి, సిలబస్ మార్చాల్సిన అవసరం ఉంది. ఇందాక వక్తలు చెప్పినట్టు ఒక యూనిఫామ్ ఎడ్యుకేషన్ సిస్టమ్ డెవలప్ చేయాలి దేశవ్యాప్తంగా, రాష్ట్రంలో కానీ దేశంలో యావత్. తర్వాత ఈ కరికులం సిలబస్ మార్చి ఎట్లా సిలబస్ ఇంప్రూవ్ చేయాలంటే, ప్రవేశపెట్టాలంటే ఉద్యోగాలకు అవసరమయ్యే శిక్షణ, విద్య, సిలబస్, స్కిల్ డెవలప్మెంట్, నైపుణ్యం ఇవ్వాలి. దానికి అనుకూలంగా ఎట్లాంటి విద్య ప్రవేశపెడితే ఉద్యోగాలు వస్తాయో దాన్ని అనుసరించి విద్యా విధానాన్ని ప్రవేశపెట్టాలి. ఇది ఈరోజు ముఖ్యంగా. ఇక నిరుద్యోగ సమస్య అంటే ఈ దేశంలో ఒకవైపు ఏమో చదువుకున్న యువత, ఇంకొక వైపు ఏమో నిరుద్యోగ సమస్య. ఈ రెండింటికి ఇంత వ్యత్యాసం ఎందుకుంది? సాధారణంగా అయితే ఏ దేశంలో అయినా కూడా చదువుకున్న యువత ఎంత ఎక్కువ ఉంటే అంత ఉద్యోగ కల్పన జరగాలి, అప్పుడే దేశం అభివృద్ధి చెందుతుంది. కానీ మన దేశంలో అది లేదు, దాని విరుద్ధంగా ఉంది. సో ఈ రెండింటినీ కూడా అంటే చదువుకున్న యువతకి దానికి సమాంతరంగా ఉద్యోగ అవకాశాలు కల్పించే బాధ్యత మన దేశ ప్రజల మీద ఆధారపడి ఉంది. ఈ విషయం మీదనే చర్చించడానికి ఈరోజు సమావేశం జరిగింది.
రాష్ట్రానికి ఉన్నటువంటి State Council for Education and Research ఏదైతే ఉందో అందులో కేవలం ఏడుగురు ఉన్నారు. మరి ఏడుగురు కలిసి ఆరు సబ్జెక్టులకు ఎట్లా సిలబస్ తయారు చేస్తున్నారో వాళ్ళకే తెలుసు. వాళ్ళు ఇచ్చిన సిలబస్ మీ టీచర్లు చెప్పక తప్పదు కాబట్టి అది ప్రైవేట్ పాఠశాల అయినా గవర్నమెంట్ పాఠశాల అయినా అదే చెప్తా ఉన్నారు, దానిలోనే పరీక్ష నిర్వహిస్తా ఉన్నారు. కొత్త నిరుద్యోగిని తయారు చేసి రోడ్డు మీద వదిలిపెడతా ఉన్నారు. ఇంకా దౌర్భాగ్యం ఏంటంటే, ఇది చెప్పుకుంటే రాజకీయం అవుతుంది కానీ చెప్పక తప్పని పరిస్థితి. ఇలా ప్రభుత్వం ఏర్పడి 9 నెలలు అయింది. మన రాష్ట్రానికి విద్యాశాఖ మంత్రి ఎవరు అని అడిగితే గూగుల్ సెర్చ్ చేస్తే కూడా పేరు దొరకలేదు, ఎందుకంటే లేడు కాబట్టి. విద్యాశాఖకు మంత్రి లేనప్పుడు దానికి ఒక విధానం ఎక్కడ ఉంటుంది, దాని మీద బడ్జెట్ ఎక్కడ ఉంటుంది? ఇక బడ్జెట్ల గురించి మాట్లాడితే అది కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, విద్యా హక్కు చట్టం అన్నది మనమే తయారు చేసుకుంటాం, విద్యా విధానాలు మనమే మారుస్తాం. ఓసారి 2+3+4 అంటాం, ఒకసారి 4+4+3 అంటాం. ఎన్ని ప్లస్లు ఎన్ని మైనస్లు పెట్టుకున్నా మన బడ్జెట్ లో 2% కంటే ఎక్కువ నిధులు కేటాయించినప్పుడు 6% మినిమం నిధులు కేటాయించాలని చెప్పి మనమే.